దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. మీరందరూ కూడా ఈరోజు క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, ప్రభు ఇచ్చినటువంటి దినములో మీరందరూ కూడా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవగానే ప్రభు సన్నిధానంలో సమయాన్ని గడిపారా? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదివారా? దేవునితో సహవాసం చేయండి. ప్రభుతో సహవాసం చేసినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నాయన మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ప్రభా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి మీరు బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఎనభై ఒకటవ సంకీర్తన ఏడవ చరణమును చదువుకుందాం. ఆపత్కాలమునందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించితిని, ఉరుము దాగు చోటులో నుండి నీకు ఉత్తరమిచ్చితిని. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు దేవుడు మనలను బలపరుస్తూ ఉన్నారు. దేవుని బిడ్డల, చాలా సమయంలో మనుషులముగా మనకి ఏదైనా అవసరత ఉన్నప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ కలిగినప్పుడు చాలా సమయాలలో మనము నమ్ముకున్నటువంటి మనుషుల దగ్గరకు, లేకపోతే స్నేహితుల దగ్గరకు, బంధువుల దగ్గరకు వెళ్ళి వారి యొక్క సహాయాన్ని మనం అడుగుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, వారికి నచ్చితే చేస్తారు, లేకపోతే చేయరు. దేవుని బిడ్డలారా, అయితే మన దేవుడు అలాంటి వాడు కాదు. కానీ మనకు ఆపద కలిగినప్పుడు, ఆపత్కాలమున మనం దేవుని దగ్గరకు మనం వెళ్ళి మొరపెట్టినప్పుడు ఆయన మనలను విడిపించే దేవుడు. అంత మాత్రమే కాదు, మన యొక్క మొర ఆలకించి మనకు ఉత్తరం ఇచ్చే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎంత కష్టం వచ్చినా, ఎంత బలహీనత మన జీవితంలో వచ్చినప్పటికీ కూడా ఎప్పుడు కూడా మనుషుల దగ్గరకు మీరు వెళ్ళకండి. మనుషులకు ఎప్పుడు మీ సమస్యలు చెప్పకండి. మనుషుల దగ్గరకు వెళ్ళి ఎప్పుడు కూడా మీ యొక్క బాధను చెప్పకండి. మనలను చిన్నచూపు చూస్తారు. అంత మాత్రమే కాదు, దేవుని బిడ్డలారా, మన కోసం పది మంది దగ్గర చెప్తారు. అదే మనకు సహాయం చేసే దేవుని దగ్గరకు మనం వెళ్ళామనుకోండి, ప్రభు దగ్గర చెప్పుకున్నాం అనుకోండి, ప్రభు ఆయన మనల్ని విడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, జవాబిచ్చే గొప్ప దేవుడు అండి. కాబట్టి ప్రభు దగ్గరకు మనము వెళ్ళాలి మన కష్ట సమయాలలో.
దేవుని బిడ్డలారా, మనం జార్జ్ ముల్లర్ అనేటువంటి సేవకుని జీవితంలో మనము గమనించగలిగితే ఆయన ఇంచుమించు మూడు వేల మంది అనాథ పిల్లలను పోషిస్తూ ఉన్నాడు. ఒకరోజు మరి ఉదయకాల సమయంలో ఆ బిడ్డలకు భోజనం పెట్టడానికి ఆయన దగ్గర ఏమీ లేదు. ఖాళీ చేతులతో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు. ఇంతవరకు బిడ్డలను చక్కగా పోషించాడు. కానీ ఆ రోజు పోషించడానికి, వారికి టిఫిన్ పెట్టడానికి, భోజనం పెట్టడానికి ఆయన దగ్గర ఏమీ లేదు. దేవుని బిడ్డలారా, ఆయన ఆ సమయంలో మనుషుల దగ్గరకు వెళ్ళలేదు, కానీ ఎవరి దగ్గరకు వెళ్ళి సహాయాన్ని ఆయన అడగలేదు. కానీ ఆయన ప్రార్థనా గదిలోనికి వెళ్ళి మోకరించి ప్రభుని అడుగుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, ఇన్ని రోజులు నేను వీరిని పోషించాను, ఈరోజు వీరికి ఆహారం పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు, ఈరోజు నాకు సహాయం చేయవా, ఈ బిడ్డలను పోషించవా, మీరే గొప్ప దేవుడు కదా, ఈరోజు నడిపించండి అని జార్జ్ ముల్లర్ ప్రార్థన చేసినప్పుడు దేవుడి బిడ్డలారా, ఆ జార్జ్ ముల్లర్కు అలాగే అక్కడ ఉన్నటువంటి అనాథ బిడ్డలకు దేవుని బిడ్డలారా అవసరమైనటువంటి ఆహారాన్ని దేవుడు మనుషుల ద్వారా పంపించాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు అండి. మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు మనుషులను పంపించాడు. ఈరోజు మనుషుల దగ్గరకు మనం వెళ్లకుండా ప్రభు దగ్గరికి వెళ్తే మనకి ఏది అవసరమో దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ప్రతి అవసరతలో, మీ ప్రతి కష్టంలో ప్రభు దగ్గరకు మీరు వెళ్ళండి. వెళితే ఆపత్కాలమందు మనం మొరపెట్టినప్పుడు ఆయన మనలను విడిపించే దేవుడు, ఉరుము దాగు చోటులో నుండి మనకు ఉత్తరం ఇచ్చే గొప్ప దేవుడు. అటువంటి దేవుణ్ణి మనము ఆరాధన చేసినప్పుడు, సేవించినప్పుడు, ప్రార్థించినప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు ఖచ్చితంగా మనం నడిపిస్తాడు, విడిపిస్తాడు, సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభా శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా కష్టంలో, మా ఆపదలో మీకు మొరపెట్టినప్పుడు విడిపించే దేవుడు నాయన, నడిపించే దేవుడు తండ్రి. అయ్యా, మా మొర ఆలకించి సహాయం చేసే గొప్ప దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో వాటిని మీరు ఆలకించి జవాబును అనుగ్రహించి గొప్ప కార్యములు చేయమని, సమాధానముతో నింపమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.